హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మట్టుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much మా. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు ఆల్ అని గంట సింబల్ పైన క్లిక్ చేయటం వల్ల నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల, లైక్ ఇవ్వటం వల్ల పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఓకే, ఇక వీడియో కంటెంట్ ఏంటి అంటే, మరి కొత్త సంవత్సరంలో మీ పర్సన్ ఓల్డ్ పర్సన్ లానే ఉంటారా, నెక్స్ట్ ఏదైనా యాక్షన్ తీసుకుంటారా లేదా ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? Get ready. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళతో గడిపిన స్వీట్ మెమోరీస్ ఏదైనా సరే జ్ఞాపకం చేసుకోండి. ఓకేనా? పాజిటివ్గా కాకుండా నెగిటివ్ కాకుండా న్యూట్రల్గా ఉండండి. Get ready. Spirit and guidance ancestor, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, బట్ మీరేమనుకుంటున్నారో కూడా తీద్దాం. ఓకేనా? Spirit and guidance ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళ ఎనర్జీస్ ఇవ్వండి. వీళ్ళేం నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అన్నది చెక్ చేద్దాం. మీ యాక్షన్ నెక్స్ట్ మీ పర్సన్. ఓకే, మీరు వచ్చేసేసి చాలా ఇంట్యూషన్ పవర్ ఉంది మీకు. మీరు ఏదైనా ఆలోచించగలుగుతారు. ఓకేనా? మీ మనసు లోపల కానీ మీ ఆలోచనలో కానీ చాలా పాజిటివ్గా ఉంది. మీకు ఏం చేయాలన్నది ఒక క్లారిటీ ఉంది. రిలేషన్లో ముందుకెళ్ళాలా వద్దా అన్నది కూడా మీకు క్లారిటీ ఉంది. సిచ్యువేషన్ బట్టి, కాలాన్ని బట్టి అనుకూలంగా ముందుకెళ్ళాలని మీరు అనుకుంటున్నారు. ఫిజికల్గా చాలా అవేకనింగ్ అవుతున్నారు మీరు. ధైర్యంగా మీకోసం మీరు ఆలోచిస్తున్నారు, మీ కెరియర్ కోసం ఆలోచించుకుంటున్నారు. వచ్చినప్పుడు చూద్దాం అనే పొజిషన్కి మీరు వచ్చేసారు. ఓకేనా? ఇక మీ పర్సన్ ఎనర్జీస్ వచ్చేసేసి the world time change చేసేసేసింది. మీ పర్సన్ ఆలోచనలను కంప్లీట్గా యూనివర్స్కి కూడా సరెండర్ అయిపోయారు. ఒక టైం, గుడ్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. నెక్స్ట్ యాక్షన్ ఏంటి అని అంటే గుడ్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? ఓకే, ఇక చూద్దాం మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి?
మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి చెప్పండి universe, spirit and guidance, ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీరు కలిసే టైం వచ్చేసిందని మీ పర్సన్ అనుకుంటున్నారు. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేద్దాం అనుకుంటున్నారు. మీరు వస్తే వచ్చినప్పుడు చూద్దాంలే అనే స్థితికి మీరు వచ్చేసారు. మీరు కూడా వేజారిపోయారు, విసిగిపోయారు. మీకు ఇంట్యూషన్ పవర్ ఉంది. వీడియో చూస్తున్న వాళ్ళు టారో రీడర్ అయి ఉండొచ్చు. ఏదైనా సరే మీ లోపల ఉన్న ఫీలింగ్స్ కానీ లవ్ను కానీ ఇంతకు ముందులా చూపించడానికి మీరు సిద్ధంగా లేరు. ఓకేనా? ఇప్పుడు మీకు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని ఆలోచించే పొజిషన్కి మీరు వచ్చేసారు. Very good, very good. Spirit and guidance, ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఓకే, వాళ్ళ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? జడ్జిమెంట్. Okay, done. ఇక మీరు లైఫ్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, మీకోసం మీరు ఆలోచించుకుంటున్నారు, గ్రోత్ కోసం అనేది చాలా చాలా ఆలోచిస్తున్నారు. మీరు లేదనుకుంటే ఆ రిలేషన్ ఎండ్ చేసేసుకొని అయినా సరే ఇక ఫర్దర్గా ఒక స్టెప్ తీసుకుందాం అనుకుంటున్నారు. ఎందుకంటే కర్ర ఇరగట్లేదు, పాము అవ్వట్లేదు, ఏ ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు, ఏళ్ళ తరబడైనా ఎలాంటి మూమెంట్ లేని రిలేషన్ని వదిలేసుకోవాలనుకుంటున్నారు మీరు. ఓకే, ఇక మీ పర్సన్ విషయానికి వచ్చేసేస్తే కర్మ స్టార్ట్, బ్యాండ్ మేళం మోగటం స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే వీల్ చేంజ్ అయిపోయింది, జడ్జిమెంట్ వచ్చేసేసింది. ఆ జడ్జిమెంట్ మీకు జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకేనా? ఇక మీ మీ ఎమోషన్స్ని కానీ, మీకు మీ పట్ల కానీ, కేరింగ్ పట్ల కానీ, మీరు ఇచ్చిన ప్రేమ కానీ అవన్నీ మీ పర్సన్కి జ్ఞాపకం చేయటం, మీకు లాంగ్ టైం కమిట్మెంట్ ఇవ్వాలనుకునటం, ఓకేనా? ప్యాషనేట్గా నువ్వు బిగినింగ్ చేయటం, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటం, ఇలా అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. జడ్జిమెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మరి జడ్జిమెంట్ మరి దేనికి ఇవ్వాలనుకుంటున్నారు అనేది మనం చూద్దాం. చెప్పానా, కౌంట్ అండ్ స్టార్ట్, బ్యాండ్ మేళం స్టార్ట్ అయిపోయిందని అన్నాను కదా. వాళ్ళకు జడ్జిమెంట్ స్టార్ట్ అయిపోయింది. పిక్స్ చూడటం, ఏడవటం, బాధపడటం, సాడ్, హెల్త్ పాడవటం, మీ వాయిస్ వినటం, పదే పదే మిమ్మల్ని ఇమాజినేషన్ చేసుకునటం, గతం తాలూకు ఆలోచించటం, మీ వాయిస్ వినటం, పదే పదే మీ వాయిస్ రిపీట్గా వింటూనే ఉన్నారు ఈ పర్సన్. మీరు పంపించిన మెసేజ్ చూడటం, మీ పిక్స్ చూడటం, ఇలా అయితే జడ్జిమెంట్ వచ్చేసేసింది. కాబట్టి మరి ఇలాంటి పొజిషన్లో ఉన్నారు మీ పర్సన్. ఓకే, మీ your the empress. Okay, me body language, మీరు మాట్లాడే విధానం, మీ వే ఆఫ్ టాకింగ్, మీరు చేయించిన కేరింగ్, ఇవన్నీ ఆ పర్సన్ని పదే పదే డిస్టర్బ్ చేసేసేస్తున్నాయి. ఓకేనా? మరి మనము మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటనేది కదా మనం చేస్తున్న వీడియో. ఓకే, విక్టరీ, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో విక్టరీ సాధించాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ జడ్జిమెంట్ వచ్చేసేసింది కాబట్టి ఇక వాళ్ళ వల్ల అవ్వట్లేదు. ఎందుకు అనంటే కాలం అనేది రివర్స్ అయిపోయింది, టైం వచ్చేసేసింది. ఆ టైం కాస్త లెసన్ నేర్పించేసేస్తుంది. మీకైనా మీ పర్సన్ దూరం ఉన్నప్పుడు మీ పర్సన్ వాల్యుబుల్, మీ పర్సన్ ఇచ్చిన కేరింగ్, మీ పర్సన్తో ఉన్న గడిపిన ప్రతిదీ. అంటే మనుషులు మనకు కావాల్సిన వాళ్ళు దగ్గర ఉండటం వల్ల మనమే మర్చిపోతాం, భగవంతుడిని మర్చిపోతాం. ఇక ప్రపంచాన్ని జయించినట్టుగా ఇక మనకు మించిన వాళ్ళు తోపులు లేరు, తురుములు లేరు అనుకుంటాం. వాళ్ళు కాస్త హ్యాండ్ ఇచ్చేసో, లేదంటే సిచ్యువేషన్స్ వల్ల దూరం అవ్వటమో, లేదనుకుంటే తెలియకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా కాలం వాళ్ళిద్దరిని విడదీయటమో ఏదో జరుగుతుంది. అండ్ దాంట్లో మనమేంటి, మనం చేస్తున్నది ఏంటి, మనతో ఎవరున్నారు, ఎవరు లేరు, ఎవరు కరెక్టు, ఎవరు రాంగ్, ఇవన్నీ లెసన్ నేర్చుకుంటూనే ఉంటాం. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అయిపోయి మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా దగ్గర అయితే మీరు కావాలనుకున్న మీ పర్సన్ మిమ్మల్ని వద్దనుకునటం, సొసైటీ అనటం, మంచి అనటం, చెడు అనటం, మీకు లెసన్ నేర్పించటం, ఇక ఎక్కడ లేనన్ని నీతి వాక్యాలు వల్లించటం, ఇలా జరిగిపోతుంటుంది. సో దానివల్ల మీరు చూపించిన ప్రేమ కానీ, మీరు వాళ్ళ పైన చూపించిన ఇంట్రెస్ట్ కానీ, మీ పాజిటివ్ కానీ, మీ మంచి మనసత్వం కానీ, మీరు చేసే పనులు కానీ వాళ్ళని చాలా అట్రాక్షన్ చేస్తున్నాయి. ఓకేనా? ఇక మీరేమనుకుంటున్నారు? నెక్స్ట్ గ్రోత్ మీ పర్సనల్ గ్రోతా, బ్యాలెన్స్ చెప్తున్నానా? మీకు మీ లైఫ్లో బ్యాలెన్స్ కావాలి. అది కెరియర్ పట్ల బ్యాలెన్స్ కావాలి, రిలేషన్ పట్ల బ్యాలెన్స్ కావాలి. ఇలాంటి తుసుకుదుప్పు పనులు ఇక నేను చెయ్యను, నాకు వద్దు. బ్యాలెన్స్ ఇస్తావా, లైఫ్ను లైఫ్ లాంగ్ ఉంటావా ఉండు, లేదనుకుంటే లీవ్ it, వెళ్ళు వెళ్ళు అని మీరు అనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో, స్వాట్స్తో చక్కగా మీలో మీరు మారటం, మీ గ్రోత్, ఓకేనా, మీ లైఫ్ గ్రోత్ కోసం ఆలోచించుకునటం. సిక్స్ ఆఫ్ కప్స్ ఎక్సలెంట్. మీకోసం మీరు ఆలోచిస్తున్నారు, మీ ఫ్యామిలీ కోసం మీరు ఆలోచిస్తున్నారు, మీ పర్సనల్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. ఇక మీరు వదిలేయాలనుకుంటున్నారు, ఓకేనా, కంప్లీట్గా వదిలేయాలనుకుంటున్నారు, ముందుకెళ్ళాలనుకుంటున్నారు. మీ పర్సన్ విక్టరీ సాధించాలనుకుంటున్నారు. నెక్స్ట్ స్టెప్ అనేది అద్భుతంగా మీ పర్సన్ మీకోసం వెయ్యబోతున్నారు. కాలం నిర్ణయాలు తీసుకుంటుంది, యూనివర్స్ వచ్చేసేసి వర్క్ చేస్తుంది. ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ అండ్ సిస్టర్ చెప్పండి, ఇంకా నెక్స్ట్ ఇంకా యాక్షన్ ఏంటి? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ యాక్షన్ ఏంటి చెప్పండి universe, spirit and guidance and sister. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది వాళ్ళ విష్, వాళ్ళ కోరిక. 1 సెకండ్ అండి.
అన్నయ్య మీరు ఇచ్చే నాకు ఇక్కడ పెట్టండి, రేపు మళ్ళీ వచ్చినప్పుడు నేను పైసలు ఇస్తాను. ఇక్కడ మా ఇంటి ముందు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా, ప్లీజ్. సారీ. ఇక నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి? Spirit and guidance ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చెప్పండి యూనివర్స్. మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి చెప్పండి universe. Spirit and guidance ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? Six of cups, balance. Okay, ఇక మనకు షుగర్ కోటింగ్ ఉండదు. నేను జెన్యున్గానే వీడియోస్ కార్డ్స్ని బట్టే నేను మీకు చెప్తాను, ఓకేనా? అయితే ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అని అంటే, ఈ పర్సన్ మీకు చిన్నప్పటి క్లాస్మేట్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ కాలేజ్మేట్ అయి ఉండొచ్చు, మీ టీనేజ్ క్రష్ అయి ఉండొచ్చు. బట్ what ever ఎవరైనా కూడా ఈ పర్సన్ వచ్చేసి ఒక న్యూ బిగినింగ్. ఎందుకంటే కంప్లీట్గా ఈ పర్సన్ వచ్చేసి హీల్ అవుతున్నారు, ఓకేనా? కంప్లీట్గా వాళ్ళ సోల్తో హీల్ అవ్వటం, వాళ్ళ బ్యాలెన్స్ తీసుకురావటం, ఇక వాళ్ళలో ఉన్న ఏంటి అంటే మీ రిలేషన్లో చాలా మంది ఇన్వాల్వ్మెంట్ ఉండటం, సొసైటీ కోసం భయపడే ఈ పర్సన్ మీకు దూరంగా ఉంటే, ఇప్పుడు మీరు ఒకప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ కానీ, మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ కానీ, బ్యాలెన్స్ అనేది ఇన్ని ఇన్ని రోజులు జగులైపోయి ఒక స్టెప్ తీసుకోవాలంటే భయపడిన ఈ పర్సన్ కాలం నెట్టుకొచ్చేసేసింది. ద వరల్డ్తో ఒక సైకిల్ కంప్లీట్గా ఒక సాడ్ సైకిల్ ఎండ్ అయిపోయి ఒక న్యూ సైకిల్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఎందుకంటే మీ విష్ వాళ్ళ విష్ ఒకటే కాబట్టి, ఓకేనా? టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Four of wands, 4444 affirmation రాయండి. ఈ పర్సన్ మీకు లాంగ్ టైం కమిట్మెంట్ ఇవ్వటం కానీ, అన్మ్యారేజ్ వాళ్ళకి మ్యారేజ్ చేసుకునటం కానీ, ఈ పర్సన్ ఖచ్చితంగా చాలా ప్యూర్గా మిమ్మల్ని కోరుకుంటున్నారు, వాళ్ళ సోల్తో కోరుకుంటున్నారు, ఓకేనా? ద వరల్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు.
ఇక్కడ ఓకేనా, మనకి ఇక్కడ 7 ఆఫ్ పెంటికల్స్తో కంప్లీట్గా ఇన్ని రోజులు గ్రో చేయలేను అని చెప్పేస్తానని అనుకొని, బ్యాలెన్స్ లేదనుకొని ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేసిన పర్సన్ ఇప్పుడు మనకి 9 ఆఫ్ పెంటికల్స్తో ఖచ్చితంగా ఇది గ్రోత్ అవుతుంది, నేను హ్యాండిల్ చేయగలుగుతాను. అయితే ఇద్దరు ఒక కమిట్మెంట్కి వస్తారు, ఒక క్లారిటీ తీసుకుంటారు, ఇద్దరు కలిసి ఈ స్టెప్ తీసుకుంటారు, ఇద్దరు కలిసి ఈ రిలేషన్ పట్ల ఎలా ఉండాలి ఎలా ఉండకూడదని ఈ పర్సన్ మీతో కూర్చొని మాట్లాడుకుంటారు. ఓకేనా? రిలేషన్ పట్ల ఒక అండర్స్టాండింగ్ వస్తుంటుంది, కొత్తగా లైఫ్ని జీరో నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. ఇద్దరు కలిసి ఒక అండర్స్టాండింగ్ తీసుకొని న్యూట్రల్గా, ఓకేనా, ఇక ఈ రిలేషన్లో ఉన్న ఆప్టికల్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఏంటి అని చెప్పేసి అని మొత్తం జల్లెడ పట్టేసేసుకొని కొత్తగా అండర్స్టాండింగ్తో ఈ రిలేషన్ అనేది గ్రో చేయాలనుకుంటున్నారు. నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ వాళ్ళది అదే. ఓకేనా? ఇక్కడ రాశి పరంగా వచ్చేసేసి కర్కటక, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహం, ధనుర్రాశి. ఓకేనా? ఇక్కడ ఎక్కువ కనపడుతున్నాయి రాశులు. 4 4 అని కింద అఫర్మేషన్ రాయండి. ఫర్దర్ స్టెప్ అదే, మీ పర్సన్ తీసుకునే స్టెప్ యాక్షన్ అదే. ఒక సైకిల్ కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్లో చేంజెస్ కనపడుతున్నాయి. ఈ పర్సనే ఆశ్చర్యపోతున్నారు. ఆ పర్సన్లో ఉన్న చేంజెస్, మీ ఆరా, మీ ఆలోచించే విధానము, మీరు చేస్తున్న వాళ్ళని అట్రాక్షన్ చేస్తున్న విధానము, వాళ్ళు అసలు షాక్ అవుతున్నారు. వాళ్ళలో చేంజెస్, మీలో చేంజెస్ ఈ పర్సన్ చాలా ఆశ్చర్యకరంగా ఆలోచిస్తున్నారు. మీలో ఇంత చేంజెస్, మీరు ఇంత స్ట్రాంగ్ ఉండటం. ఓకేనా? Okay. Spirit and guidance ancestor, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఫర్దర్గా మీ పర్సన్ ఏం స్టెప్ తీసుకోబోతున్నారు చెప్పండి. Universe, spirit and guidance ancestor, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. చాలా కన్ఫ్యూజ్గా అయిపోయి, చాలా అంటే భయపడుతూ బ్యాక్ స్టెప్ వేస్తూ, వాళ్ళ లోపల ఒక భయం అనేది ఏర్పడిపోయి ఇక ఇది కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. ఒక పెయిన్ అనేది కంప్లీట్గా మీకు ఎండ్ అయిపోయింది, మీ పర్సన్కి ఎండ్ అయిపోయింది. ఓకేనా? మీరు పడుతున్న పెయిన్ అనేది కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. ఈ రిలేషన్ కూడా ఎండ్ అయిపోయింది. No commitment, no contact, less contact, ఏ కాంటాక్ట్ లేకుండా ఉండటం వల్ల ఈ పర్సన్ కంప్లీట్గా వాళ్ళ లోపల ఉన్న, వాళ్ళ మనసులో ఉన్న పెయిన్ కానీ వాళ్ళ భయాలు కానీ కంప్లీట్గా ఎండ్ చేసుకున్నారు ఈ పర్సన్. ఓకేనా? ఇక్కడ హెర్మెట్తో వీళ్ళు స్లోగా వీళ్ళలో ఆలోచనలు, యూనివర్స్ వీళ్ళలో చాలా చేంజెస్ ఉంటాయి. 10 ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, The world అంత ఈజీగా తొందరగా రాదు, ఓకేనా? కంప్లీట్గా ఎండ్ అయిపోయిందని ఇంతకుముందే అన్నాను కదా, వీడియో పోస్ట్ చేసుకొని చూడండి. కంప్లీట్గా ఎండ్ అయిపోయి ఇక వీళ్ళల్లో చేంజెస్ రావటం, వీళ్ళల్లో మీరు చూపించిన కేరింగ్ కానీ, మీ ఆరా, మీరు చూపించిన ప్రేమ ప్రతిదీ వీళ్ళకు గుర్తుకు రావటం. ఈ హెర్మెట్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, అందులో మీరు గుర్తుకు రావటం, సాడ్గా బాధపడటం, ఒక డార్క్నెస్లో ఉండటం, వాళ్ళకి వాళ్ళకి అసహ్యం వేస్తుంది. మిమ్మల్ని బాధ పెట్టటం, వాళ్ళు బాధపడటం. 5 ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. The hanged man, hanged man clarification ఇవ్వండి. 6 of swords. Oh nice, super. అయితే వాళ్ళల్లో వాళ్ళు బాధపడటం, వాళ్ళల్లో వాళ్ళే గిల్టీగా ఫీల్ అవ్వటం, మీరెంత చేజ్ చేస్తున్నా, మీరెంత దగ్గర కావాలనుకున్నా ఆ పర్సన్ మీకు దూరంగా ఉండటం వల్ల వాళ్ళకు విపరీతమైన బాధ ఏర్పడిపోతుంది. మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నా, ఇంత మంచి ప్యూర్ సోల్ని బాధ పెట్టడం అది కరెక్ట్ కాదని ఫిజికల్గా అవేక్నింగ్ అయ్యి ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి గతాన్ని వదిలేసేసుకొని ప్రజెంట్లో మీతో మీ రిలేషన్ ఏ విధంగా తీసుకెళ్ళగలుగుతారని వాళ్ళు ఆలోచించి స్ట్రాంగ్గా ఇప్పుడు మీ రిలేషన్లో స్ట్రాంగ్గా వాళ్ళు ఒక నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఓకేనా? చాలా స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకున్నట్టు మీ వైపుకు యూనివర్స్ అనేది తీసుకొస్తుంది. మెజిషియన్, టవర్ మూమెంట్, ఇక్కడ టవర్ వచ్చింది, ఇక్కడ టవర్ వచ్చింది. Okay, thank you universe, gratitude, gratitude, gratitude. అయితే ఇదన్నీ దాటుకొని రావాలి. మీ ఈ సినారియో వచ్చేసేసి ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో చూసుకోండి. ఆ పర్సన్ మీ ఆలోచనల నుంచి, మీరు చూపించిన ప్రేమ కాడ నుంచి, మీ రిలేషన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీ ఇద్దరు విడిపోయే వరకు ఏం జరిగిందని వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళే అంతర్మదనం అవుతున్నారు, ఓకేనా? ఫిజికల్గా అవేక్నింగ్ అయిపోయి గతాన్ని వదిలేసి ఈ రిలేషన్లో పాజిటివ్ అనేది ఎక్కడ ఉంది అని చెప్పేసి అని వెతికి ఆ రిలేషన్లో పాజిటివ్ కోసం వాళ్ళు వెతుకులాడుతున్నారు. క్లారిటీగా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఇమాజినేషన్ చేస్తున్నారు, పదే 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 మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, మీరైనా మీ పర్సన్ అయినా, ఓకేనా? హెల్దీ రిలేషన్ తీసుకురావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఏజ్ పరంగా మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ రిలేషన్లో హెల్దీ రిలేషన్ తీసుకురావాలి, గ్రో చేయాలనుకుంటున్నారు. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మెంటల్గా వీక్ అవ్వటం, ఆల్రెడీ ఇదంతా జరుగుతుంది ఈ పర్సన్ లైఫ్లో, ఇదంతా జరుగుతుంది, ఓకేనా? ఇదంతా జరుగుతుంది, ఈ పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు ఈ పర్సన్, ఓకేనా? ఫిజికల్గా వీక్ అవ్వటం, మెంటల్గా వీక్ అయిపోవటం, మీరు చూపించిన ప్రేమ కానీ కేరింగ్ కానీ పదే పదే ఈ పర్సన్కి ఆలోచించటం, ఎస్ పదే పదే ఆలోచించటం, దానివల్ల అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ ఈ ఎనర్జీలో ఉన్నారు, ఓకేనా? ఇప్పుడు క్లారిటీగా ఎట్టి పరిస్థితులలో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ధైర్యంగా ఒక స్ట్రెంగ్త్తో, ఓకే, ధైర్యంగా ఒక స్ట్రెంగ్త్తో మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. చూడండి, ఈ రాశులు అనేవి అన్ని రాశులు వచ్చేసాయి. ఎక్కువ ఇక్కడ తులారాశి, మేషరాశి పర్సన్, కర్కటక, మీన, వృశ్చిక రాశి ఎక్కువ కనపడుతుంది ఈ సినారియోలో, ఓకేనా? ఎస్, ఇక అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestors. కొంచెం ఫ్లవర్స్ లోపల పెట్టు. రాధే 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 కృష్ణ రాధే రాధే. కన్నయ్య పదే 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 పలకరించేసేస్తున్నాడు. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. ఓకే, ఇక్కడ మీకు అవుట్కమ్ వచ్చేసేసి యూనివర్స్ ఏం చెప్తున్నారు, ఎంత ఆలోచన విధానంలో మీరు సోల్తో కాకుండా మీరు మీ మనసుతో, ఓకే, మీ మనసుతో ఆలోచించి మీరు ఎంత ఎలా అయిపోయిందంటే చాలా విసిగిపోయారు, వేజారిపోయారు. ఓకేనా? ఎందుకంటే మీరు పడుతున్న పెయిన్ కానీ, మీరు చూపించిన కేరింగ్ కానీ, మీరు ఒక లెసన్ నేర్చుకున్నారు. ఓకేనా? ఎంత పాజిటివ్గా ఉన్నా, మనుషులకి ఎంత దగ్గర అయినా కూడా, ఎంత దగ్గర అయితే అంత పెయిన్ అనేది జీవితంలో వాళ్ళు ఇస్తారని చెప్పేసానని ఒక లెసన్ నేర్చుకున్నారు. కొత్తగా మీ సోల్ని కానీ, మీ ఆలోచనను కానీ, మీ బాడీ లాంగ్వేజ్ని కానీ కొత్తగా మలుచుకుంటున్నారు. ఓకేనా? కొత్తగా ఆలోచించటం, కొత్తగా స్ట్రాంగ్ అవ్వటం. ఓకే, మీరు మీ సోల్ని, మీ బాడీ లాంగ్వేజ్ని ప్రతిదీ చేంజ్ అయ్యి కొత్తగా మళ్ళీ జన్మెత్తినట్టుగా మీ రిలేషన్ కానీ, మీ వే ఆఫ్ టాకింగ్ కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీ లైఫ్ కానీ మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది. అది కూడా స్టార్ట్ అవ్వటం కూడా చక్కగా ఇన్ని రోజులు ఇలా స్టక్ ఎనర్జీ, బడన్తో, బాధతో, ఒక డెవిల్ ఎనర్జీతో, ఇక్కడ డెవిల్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. పదే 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 ఒక పర్సన్కి అట్రాక్షన్ అయ్యి అయ్యి ఆ పర్సన్ చేసి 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 ఆ పర్సన్ కోసం ఏడ్చి ఏడ్చి లైఫ్ను చాలా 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 మిస్ అయిపోయారు. ఇప్పుడు అలా కాదు, మీతో మీరే సంతోషంగా ఉండటం మొదలు పెడుతున్నారు. మీ లైఫ్లో సంతోషం, అబెండెన్స్, చాలా చేంజెస్ అనేవి మీ లైఫ్లో ముందు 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 చూపిస్తున్నారు. యూనివర్స్ మీకు చూపిస్తారు. ఓకేనా?
ఎస్, పీస్ఫుల్ రిసొల్యూషన్ చెప్పాను కదా, చాలా మీకు పీస్ అనేది మీ లైఫ్లోకి మిమ్మల్ని అట్రాక్షన్ చేస్తుంది. పీస్ మిమ్మల్ని అట్రాక్షన్ చేస్తుంది, అంటే అంత చేంజ్ అవుతున్నారు అన్నట్టు. Okay, choose a new direction, forgiveness, క్షమించండి, get more information if you believe me. ఎవరినైనా క్షమించండి. ఇంత బాధకు గురి చేసిన వాళ్ళను, ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంచిన వాళ్ళను, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్న వాళ్ళని, వాళ్ళ కోసమే వాళ్ళు ఆలోచించుకున్న వాళ్ళని క్షమించండి. మీరు క్షమించే పొజిషన్లో మీరున్నారు, ఇచ్చే పొజిషన్లో మీరున్నారు. అంటే ఒకరిని క్షమించడం అంటే ఎంతో పెద్ద మనసు కావాలి. ఓకేనా? అంత గొప్ప మనసు మీకు ఆ యూనివర్స్ మీకు ఇచ్చారు కాబట్టి క్షమించేయండి. సిచ్యువేషన్కి తగ్గట్టుగా మారండి. ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. కంప్లీట్గా హీల్ అవ్వండి. ఓకే, హీల్ అవ్వటం అంటే అంత ఈజీ కాదు. హీల్ ఏది ఈజీ కాదు, చేస్తూ ఉంటే ప్రాక్టీస్ అయిపోతుంది. ఓకేనా? అది సంగతిగా. ఒకసారి మనం డైస్ ఇద్దాం, చాలా రోజులు అవుతుంది. మంచి నెంబర్స్ ఇక్కడ మనకు 6 6 అనేది ఎక్కువ కనపడ్డది, 4 4 మంచిగా కనపడ్డది. కాబట్టి ఒకసారి మనస్ఫూర్తిగా రిలాక్స్గా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసేసి ఒకసారి డైస్ వేస్తాను. మీరు నచ్చిన నెంబర్ ఎవరు పర్సన్ స్టెప్ తీసుకుంటున్నారు అనేది ఒకసారి డైస్ ద్వారా చూద్దాం. ఓకేనా? 6 టైమ్స్ వేద్దాం. నెంబర్ 4 చెప్పానా? 4 4 కూడా వచ్చింది కదా మనకి. ఒకటి కొలాప్స్ ఎండ్ అయిపోయింది మీ ఇద్దరి మధ్య. ఓకే, 5 కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. నెంబర్ 1 చూసుకోండి. నో కమ్యూనికేషన్లో కానీ ఉండుంటే మీ పర్సన్కి ఎవరికో కంప్లీట్గా హెల్త్ అనేది చాలా దెబ్బ పడిపోయిందండి. హెల్త్ దెబ్బ అయిపోయిందో వాళ్ళ లైఫ్లో భయంకరమైన సిచ్యువేషన్ నడుస్తుంది మీ పర్సన్ లైఫ్లో. ఒకసారి కనుక్కోండి ఎలా ఉన్నారో. పగ వద్దు, ద్వేషం వద్దు. Number 3, number 3, number 3. So nice. ఎవరు 3 3 కోరుకున్నారు. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే నెక్స్ట్ మీ యాక్షన్, మీ పర్సన్ యాక్షన్ తీసుకోబోతున్నారు. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలని కూడా కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling. Bye.